హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Devi Explorations. ఈరోజు మన ఛానల్లో TEC రిజిస్ట్రేషన్ దాని యొక్క ఎగ్జామ్ అనేది ఎలా రాయాలి, రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మీకు నేను చెప్తానండి. నెక్స్ట్ మీకు ఇంతకు ముందు వీడియోలో మీకు సిఎస్సికి సర్వీసెస్ ఏమేమి ఉంటాయి అనేది మీకు చెప్పాను. ఆ CSC ID మీకు కావాలి అన్నా సరే మీకు TEC అనే ఒక ఎగ్జామ్ రాయాలి అని చెప్పాను కదండి. ఆ ఎగ్జామ్ గురించి, వాటి యొక్క రిజిస్ట్రేషన్ గురించి నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి నా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ మీకు గూగుల్లో TEC అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఈ TEC అన్నదాన్ని టెలి సెంటర్ ఎంటర్ప్రెన్యూర్ కోర్స్ అంటారు. ఇది క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ ట్యాబ్ జనరేట్ అయ్యి ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఈ ఇంటర్ఫేస్లో మీకు ఇక్కడ టెలి సెంటర్ ఎంటర్ప్రెన్యూర్ కోర్సుకు సంబంధించింది మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని వాటికి సంబంధించిన కోర్స్కి ఒక ఎగ్జామ్ అనేది మీరు రాయాలి. ఇక్కడ లాగిన్ విత్ అస్ ఉంది కదండి, లాగిన్ విత్ అస్ అని క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ పోర్టల్ అని వస్తుంది ఇట్లాగా. ఇందులో మీకు లాగిన్ విత్ CSC connect అని ఉంది. మీకు ఆల్రెడీ TEC registration చేసుకొని ఎగ్జామ్ కంప్లీట్ అయ్యి CSC కూడా ఐడి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు అనేది ఈ లాగిన్ ఐడి ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ లాగిన్ ఓపెన్ చేయాలని ముందు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదా టీఈసీకి. సో ఇక్కడ రిజిస్టర్ అని క్లిక్ చేస్తే మీకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకున్నాక మీకు ఒక ఐడి పాస్వర్డ్ వస్తుంది, దాని ద్వారా మీరు లాగిన్ అవ్వచ్చు. ఇక్కడ ఇప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు రిజిస్టర్ అని క్లిక్ చేయండి. రిజిస్టర్ క్లిక్ చేస్తే ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. క్లిక్ చేస్తే నెక్స్ట్ ఇక్కడ రిజిస్ట్రేషన్కి మీ ఐడి ప్రూఫ్ ప్రకారం మీ పాన్ అండ్ ఆధార్, మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్లో అన్నీ కరెక్ట్గా ఉండాలి. నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఒక చిన్న లెటర్ తేడా ఉన్నా సరే మీకు ప్రాబ్లం అవుతుంది. అన్ని ప్రూఫ్ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీ ఐడి ప్రూఫ్ ప్రకారం మీకు ఇక్కడ మీ ఫుల్ నేమ్ అనేది ఇవ్వండి. నెక్స్ట్ మీ మొబైల్ నెంబర్, మీ మెయిల్ ఐడి, నెక్స్ట్ మీ father, mother or spouse name అయితే ఇవ్వండి. నెక్స్ట్ స్టేట్, మీరు ఏ స్టేట్ అయితే ఆ స్టేట్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏపీ అయితే AP, Andhra Pradesh. District. Next gender, male అయితే మేల్, ఫీమేల్ అయితే female, transgender. Next date of birth, ID ప్రకారం మీరు ఏ డేట్ ఆఫ్ బర్త్ నేమ్ అనేది కరెక్ట్గా ఇవ్వాలి. అడ్రస్, ఫుల్ అడ్రస్ ఇవ్వండి. మీరు పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది 50 KBలో ఉండాలి. చూస్ the ఫైల్లోకి వెళ్ళి మీరు పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది మీరు అప్లోడ్ చేసుకోవాలి. అది JPG are PNG ఫార్మాట్లో ఉండాలి, 50 KBలో ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేయండి. ఇక్కడ ఏ కోడ్ అయితే ఉందో ఆ క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ చూసి ఇక్కడ I agree దగ్గర టిక్ చేయండి. టిక్ చేసి ఇక్కడ సబ్మిట్ చేయండి.
సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది ఇంటర్ఫేస్. అంటే మీరు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీరు పేమెంట్ ఆప్షన్లోకి వెళ్ళాలి. పేమెంట్ అనేది తీసుకుంటుంది. దానికి మీకు రిజిస్ట్రేషన్ ఫీ వచ్చేసి 1479 రూపీస్ 72 పైసా. అంటే మీరు 1480 రూపీస్ అనుకోండి. ఆ పేమెంట్ అనేది చేయాలి. అది మీరు కార్డ్ ద్వారా చేయొచ్చు, డెబిట్ ఆర్ క్రెడిట్ కార్డ్ ద్వారా, నెట్ బ్యాంకింగ్ ద్వారా, లేదా యూపీఐ ద్వారా. ఈ 3 ఆప్షన్స్లో ఏదైనా సరే మీరు పేమెంట్ అనేది వెళ్ళొచ్చు. యూపీఐ ద్వారా వెళ్తున్నాను. ఇక్కడ యూపీఐలో మీరు ఇక్కడ ఆప్షన్స్, మీరు ఇక్కడ యూపీఐ ఐడిని ఇచ్చుకోవచ్చు, లేదంటే జనరేట్ క్యూఆర్ కోడ్ అయినా ఇచ్చుకోవచ్చు. జనరేట్ క్యూఆర్ కోడ్ ద్వారా మీరు స్కాన్ చేసుకోవచ్చు. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీరు పేమెంట్ అనేది చేసుకుంటే సక్సెస్ఫుల్ పేమెంట్ కంప్లీట్ అయిపోతుంది. పేమెంట్ కంప్లీట్ అయిన తర్వాత మీకు మీరు ఏ మెయిల్ ఐడి అయితే ఇచ్చారో, ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో దానికి మీరు స్టార్టింగ్ TEC అని వచ్చి తర్వాత ఒక కోడ్ అని వస్తుంది. దాంతోపాటు పాస్వర్డ్ కూడా వస్తుంది. ఆ లాగిన్ ఐడి పాస్వర్డ్ అనేది మీ మెయిల్కి కానీ మీకు ఫోన్ నెంబర్కి కానీ మీకు వస్తుంది. అది వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు లాగిన్ అవ్వాలి కదా. లాగిన్ అప్పుడు మీరు ఇక్కడ రిజిస్టర్ ఆల్రెడీ అయ్యాం కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ లాగిన్ క్లిక్ చేద్దాం. మళ్ళీ ఫస్ట్లోకి TEC అని గూగుల్లో ఎంటర్ చేసి లాగిన్ అని క్లిక్ చేసిన తర్వాత మీకు వచ్చిన యూజర్ నేమ్ అంటే మీకు ఐడి ఏదైతే వచ్చిందో TEC అని స్టార్టింగ్ అండ్ మీ పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. మీరు లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇక్కడ మీరు మీ TEC number వస్తుంది, మీ నేమ్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో వస్తుంది. మీకు ఇక్కడ ఇందులో మార్క్ టెస్ట్లు అనేది కంప్లీట్ చేయాలి. ఇక్కడ డాష్ బోర్డు, లెర్నింగ్, అసైన్మెంట్స్. మీకు ఈ సబ్జెక్ట్ గురించి మీకు తెలియకపోతే ఆ సబ్జెక్ట్కి సంబంధించింది లెర్నింగ్ ఉంటుంది. లెర్నింగ్ క్లిక్ చేస్తే ఏ టాపిక్స్కి ఆ టాపిక్ చాప్టర్స్ అన్నీ ఉంటుంది మెటీరియల్. అది మీరు ఇంగ్లీష్లో ఉంటుంది, హిందీలోనూ ఉంటుంది. అది మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ప్రతి చాప్టరు చక్కగా నీట్గా ప్రిపేర్ అయ్యి అసైన్మెంట్స్ అనేది కంప్లీట్ చేయాలి. అసైన్మెంట్స్లో మీకు 10 మార్క్ టెస్ట్లు ఉంటాయి. ఎవ్రీ మార్క్ టెస్ట్కి 10 10 క్వశ్చన్స్ ఉంటాయి. మీరు ఒక మార్క్ టెస్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మీకు లాక్ ఓపెన్ అవుతుంది. ఈ మాక్ టెస్ట్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ లాక్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ది కంప్లీట్ చేశాక నెక్స్ట్ థర్డ్ లాక్ ఓపెన్ అవుతుంది. అలా మీరు 10 మార్క్ టెస్ట్లు కంప్లీట్ చేసిన తర్వాత ఫైనల్గా టేక్ ఎగ్జామ్ ఉంది కదండి, ఫైనల్ ఎగ్జామ్. అది మీకు ల్యాప్టాప్కి కానీ మీ సిస్టమ్కి కానీ వెబ్ క్యామ్ అనేది ఉండాలి. మీరు బయటికి సెంటర్ చూసి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఇంట్లోనే ఉండి ఆ వెబ్ క్యామ్ ఉంటే ఆ వెబ్ క్యామ్ ముందు మనం ఎగ్జామ్ అనేది రాయొచ్చు. ఈ టేక్ ఎగ్జామ్ క్లిక్ చేస్తే మీకు ఫైనల్ ఎగ్జామ్ అనేది మీరు ప్రొసీడ్ అవ్వచ్చు.
10 మాక్ టెస్ట్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది కదా. ఈ టేక్ ఎగ్జామ్ క్లిక్ చేస్తే మీరు ఎగ్జామ్కి లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇంగ్లీష్ ఉంటుంది, ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీరు ఇది ఫస్ట్ టైం రాసుంటే your first attempt అని వస్తుంది. లేదు అంటే ఒకసారి రాసిన తర్వాత మీరు ఫెయిల్ అయితే కనుక second time and third time ఉంటుంది. ఏదైనా మీరు ఫస్ట్ అటెంప్ట్లోనే కంప్లీట్ చేసుకోండి. సెకండ్ థర్డ్ అంటే ఇంకా మీరు మెయిల్ పెట్టాలి, చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. 3 టైమ్స్ వరకు రాసుకోవచ్చు, కాకపోతే ఏదైనా ఫస్ట్ టైంలోనే అటెంప్ట్ అయ్యే వరకు మీరు చేసుకోండి. నెక్స్ట్ మీకు ఇట్లా ఈ విధంగా సాఫ్ట్వేర్ వస్తుంది. ఇందులో మీకు క్లిక్ here ఉంది కదా, ఈ సిఎస్సికి సంబంధించిన సాఫ్ట్వేర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు స్టార్ట్ ఎగ్జామ్ ఉంది కదండి. ఎగ్జామ్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు CSC software అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఫిజికల్గా పాన్ కానీ ఆధార్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒక ఐడి ప్రూఫ్ అనేది మెయింటైన్ చేయాలి. మా దగ్గర ఐడి నెంబర్ ఉంది, మా ఐడి నెంబర్ మాకు తెలుసు అంటే కాదండి, ఫిజికల్గా అనేది ఫోటో అనేది తీసుకుంటారు. నెక్స్ట్ మీ ఫోటో తీసుకుంటారు. రెండు అప్రూవ్ అయిన తర్వాత మీకు ఎగ్జామ్ అనేది అవుతుంది, స్టార్ట్ అవుతుంది. ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత 60 మినిట్స్ ఉంటుంది ఎగ్జాము. ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఎగ్జామ్ కనుక క్వాలిఫై అయితే, పాస్ అయితే మీరు యథావిధిగా టీఈసీలోకి లాగిన్ అయ్యి మీ లాగిన్లో మీకు ఇక్కడ పాస్ అయిన వెంటనే మీకు ఇన్స్టెంట్గా మీకు సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. ఇక్కడ డౌన్లోడ్ సర్టిఫికేట్ ఉంటుంది, ఇది క్లిక్ చేస్తే మీకు సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ అయ్యి ఇలా వస్తుందండి సర్టిఫికేట్. ఇక్కడ మీ ఫోటో, మీ TEC registration, మీ నేమ్, డిస్టిక్ మొత్తం TEC సర్టిఫికేట్ అనేది ఇలా ఉంటుందండి. ఈ TEC సర్టిఫికేట్ బేస్ చేసుకొని మీరు CSC రిజిస్ట్రేషన్కి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసుకోవాలి. దీంతో పాటు మీకు IABF certificate ఉంటుంది, అది కూడా మీకు ఆ సర్టిఫికేట్ ఉంటే ఈ రెండు సర్టిఫికేట్లు బేస్ చేసుకొని మీరు CSC registration అనేది మీరు చేసుకోగలరు. ఆ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఐడి అనేది అప్రూవల్ అవుతుంది. నెక్స్ట్ మీకు ఆ CSC registration అనేది ఎలా చేస్తారు, వాటి డాక్యుమెంట్స్ ఏమేం కావాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. మీకు ఇందులో కనుక ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు వాట్సాప్ ద్వారా. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.